మాట్లాడతలేదు మా చెల్లి.
మీ చెల్లి మాట్లాడవే
ఆ మౌడు రథ మొగుడు మొగుడు రథం చేస్తుంది మొగుడు రథం
ఏయ్
మౌనం కాదు అది మౌనవ్రతం ఆ.
ఆ మౌన రథం ఏం మీ చెల్లి గారు మొగుడు రథం చేస్తుందేమని నోరు మూసుకుని
మొగుడు ఎలా చేస్తారు ఏనను
నోటితోటి ఒలే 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 చెల్లి అలా చెరుకుడికి వెళ్ళి నీళ్ళకి వెళ్దాం వస్తా పెట్టి నీళ్ళకే ఆ.
నోరెత్తరా ఎంత అర్జెంట్ ఏంటి ఆ నీళ్ళుగా అయ్యా పోతే ఈ మధ్యన కనపడదు ఎక్కడికి వెళ్ళిపోయాను అయినా బాయ్స్
ఏ అంటే ఏం చెప్ప ఆ. ఈ మధ్య జాబ్ చేయడానికి వెళ్ళానులే
అయ్యి బాబు
వాడా
ఆ ఎవడు?
వీడిలో పడిపోయి.
అక్కడికి వెళ్ళానే బాబా మా ఆయన గారి ఇంటికాడ ఉన్నట్టు పనికి వెళ్ళిపోమని పంపించాడు అక్కడికి ఆ.
ఏంటి ఎక్కడికి వెళ్ళావే ఏ- ఏ అమ్మ అక్కడికి వెళ్ళిపోయావా అది ఏం జాబ్ ఏంటి ఇది ఆ.
అక్కడ ఏదో జాబ్లే కానీ ఇదిగో నీళ్ళకి వెళ్దాం వస్తావేటి ఆ.
నీళ్ళుగా రావాలంటావా ఓ వస్తాను కానీ పోతే మొన్న మీ ఆవిడ మీ ఆయన కూడా ఏడంటే అవే ఆ.
వస్తావా ఆ. ఓయ్. మా ఆయన గారా ఇదిగో పప్పుసార్లో పులుపు తక్కువ వేసానని కొట్టేశాడు కొలిగాడు పులుపు తక్కువ వేసానని
పోయినసార్లో ఎక్కువ కొట్టడము
ఆహా.
ఆ, ఈ మ- ఆ, ఓయ్.
ఇదిగో ఇదిగో మా ఆయన గారు చాలా మంచోళ్ళు మంచోళ్ళు
చాలా మంచోళ్ళు అయిపోయి ఎంత ఉన్నారండి ఆ, మంచో మంచోళ్ళు అంటే ఎంత ఉన్నారని ఆ, మంచోడా ఆ,
అది మంచోడే మంచోడే బాబా ఒలే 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 చెల్లి ఇగో మనం మీ అత్తగారికి నీకు గొడవ అవుతుంది ఏమైంది
నాకు మా అత్తగారు గొడవ చిన్న చిన్న గొడవలు కానీ మొన్న మీ అత్తగారిని ఏదో చేసామంటే ఏం చేసావే మీ తోటగారు మీ తోటగారు కూడా ఏం చేసావంట
ఆ. ఏం చేశానా తోడుకొని ఏం చేశాను డ్వాక్రా గ్రూప్ లోని దానికి నాకు గొడవ అయితే దానికి కాదే మా చెల్లికి నాకు గొడవ అయితే తోటికోళ్ళకి జుట్టు జుట్టు అట్టు కొట్టేసుకున్నావే బాబా జుట్టు జుట్టు అట్టు కొట్టేసుకుంటే ఇదిగో దాన్ని ఏదో ఒకటి చెయ్యాలని తోటకూర ఎప్పుడు తోట తోడుకొని చంపేశానే బాబా
ఆ. డాక్టర్ గోపురంని ఏ డాక్టర్ గోపుకి నీకేనా ఆ, ఆహా. ఆహా. కొట్టేసుకుంటే దాన్ని ఏదో చెయ్యాలని తోటకూర ఎప్పుడు పెట్టి
తోడుకొని చంపేశాను మా ఆడపడుచు కూడా అడ్డుగా ఉంది బాబా
ఆ, ఇంకేం చేసావు ఏ, మీ ఆడవాడు సడ్డు వచ్చేసిందా మీ ఆడవాడిని ఏం చేసావేటి ఏ, ఆవాలు ఎప్పుడు పెట్టావా ఆవాలు ఎప్పుడు పెడతారు ఎవరన్నా నువ్వు అన్ని పెడతావు అనుకో ఆ, మీ ఆడపడుచుని లేపేసావు అయితే అసలు ఎవరు అట్లేరు అత్తగారు కూడా?
ఆ. ఆవాలు ఎప్పుడెట్టి ఆ. నేను అర్థంలే ఇదిగో మా ఆడపడుచు లేపేశాను ఆ. ఎవరంటే లేరు మా అత్తగారే ఉంది మా అత్తగారే ఉంది ఆ.
మీ అత్తగారు ఉందా అయ్యి బాబోయ్ ఆ, ఏది కాదు?
ఇదిగో అది కాదు కానీ మీ ఆయన గారికి ఏదో జాబ్ అన్నావు
అయ్యి బాబు మా ఎవరు పెద్ద జాబే బాబు అయ్యి బాబు పోలేని బిజినెస్ అయ్యి బాబు లేట్ అయిపోతుంది నడిచి వెళ్ళిపోదాం ఎందుకు మనకి అయ్యి వెళ్ళిపోతున్నాడే
ఏంటది ఏ బిజినెస్ వెళ్దామా? రా బాబు
అలాగే నాయన వాళ్ళందరూ కూడా అయ్యో చెరువులకే గోడల్లా దిగుదానన్నారమ్మా దిగుదానన్నారమ్మా
ఆహా. ఆహా. తిరవకి కోడల్లా దిగుదనన్నారమ్మా దిగుదనన్నారమ్మా
యా ఏమోదే కదా ఇంపుగాతో మీరు ఇంపుగాతో మీరు
ఎప్పుదే రగితే ఎప్పుడు కాదు మీరు ఆ ఎప్పుడు కాదు మీరా
నా చంద్రగా కదా శుభరంగా తోమి శుభరంగా తోమే
కరగితే సబ్బరంగా దోమా సబ్బరంగా దోమా నువ్వు బాగానే కూర్చుని మీ చెల్లెడు అలా కూర్చుందా
మా చెల్లికు నోడు వంగుతలేదు దానికి ఏం వంగుతలేదు దానికి.
నడుముకుతులేదా ఇంకేమైనా వంగుతులేదా
అతను వాళ్ళందరూ ఆయన కలవల శుభ్రంగా కడిగి ఏలు మంచుకొని ఏం చేస్తున్నారా అయ్యో చెరువుగోట అంటానా ఎల్లో తల్లారే ఎల్లో తల్లారా
ఆహా. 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 ఎల్లాదన్నారు ఎల్లాదన్నారా.
నా తండ్రి కోడలరా కొత్త కోడలరా తోటి కోడలరా.
ఆ. ఆ తండ్రి వాడరా కొత్త గోడలు తోడి గోడరా
ఎక్కడ వాళ్ళతో దేవుడు నిలువుతుంటే మా ఎక్కడ వాళ్ళు చూశారు చూస్తే దేవుడు నాయన అలా వాళ్ళంటే పడ్డాడా బాబు ఎక్కడ రావడా?
ఆహా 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 ఓ వరడా బడడా బాబులగడ రవడా బాబులగడ రవడా ఆ వరడా బడడా బాబులగడ రవడా బాబులగడ రవడా ఎంత జాగవాడ బాబులగడ రవడా బాబులగడ రవడా ఆ ఆ ఏమన్నారండి?
ఆయన కలిసి పెట్టారో ఎత్తడి వాళ్ళిద్దరు వచ్చి ఏమంటున్నారు?
ఓలే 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 చెల్లి.
ఓయ్.
ఆ రోజు నలభై రెండు నామాలు ఉన్నాయి.
ఆ.
నా బాణం బతులు కూడా సరే.
నీ బాండు పదకొండేరా దీన్ని ఏం చేసాడే?
ఆ. దాని మొఖం బతులు కూడా వేసాడు.
మామూలుడేనా?
ఇదిగో వాళ్ళ అమ్మగారి పేరమ్మదేవంట చాలా మంచిదంట.
ఓయ్. ఆ. ఆ.
వెళ్దాం ఏంటి?
అన్నీ తెలిసేటి?
నాకు తెలుసు బాగా తెలిసి.
అది తీసుకెళ్ళి అయితే నిజమైన నీకు అన్ని నాకు ఏమొస్తలేదు అది.
రోజు ఐదు రోజులు తిరుగుతూ ఉంటాను. ఏమి వదలే. ఇదిగో వెళ్తాం వస్తావా?
ఆ. నడి తీసుకెళ్ళవే.
అత్తయ్యో ఏమనుకున్నావే అత్తయ్యా?
ఓయ్ అబ్బల్లో బల్లు
ఏమనుకున్నావే అత్తయ్యా?
ఓ ఏమనుకున్నావే అత్తయ్య అమ్మ ఎవరనుకున్నావే అత్తయ్యో
ఏమనుకున్నావే అత్తయ్యా?
అత్తయ్య
ఏమనుకున్నావే అత్తయ్యా?
ఓ ఏమనుకున్నావే అత్తయ్య అమ్మ ఎవరనుకున్నావే అత్తయ్య
మేము అత్తయ్య కోడలు అత్త కోడలు
ఏమతేనే కొడవా కొత్త కొడవా
అత్తయ్య కోడలు అత్త కోడలు
ఏమతేనే కొడవా కొత్త కొడవా
కొత్తగా వచ్చాము కాపురానికి.
ఓ ఏమనుకున్నావే అత్తయ్య అమ్మ ఎవరనుకున్నావే అత్తయ్య
ఏమనుకున్నావే అత్తయ్యా? అమ్మో ఏమనుకున్నావే అత్తయ్యో?
ఓయ్ ఓ ఏమనుకున్నావే అత్తయ్య అమ్మ ఎవరనుకున్నావే అత్తయ్య
అమ్మ మాయదారి నామముడు మంచోడే కాదు.
ఆ మాయదారి నామముడు మంచోడు కదా.
మాయదారి నామముడు మంచోడే కాదు.
ఆ మాయదారి నామముడు మంచోడు కదా.
మన పెద్ద మోదలకి తాగేస్తాడే.
ఓ ఏమనుకున్నావే అత్తయ్య అమ్మ ఎవరనుకున్నావే అత్తయ్య
ఏమనుకున్నావే అత్తయ్యా? అమ్మ ఏమనుకున్నావే అత్తయ్యో?
ఓ ఏమనుకున్నావే అత్తయ్య అమ్మ ఎవరనుకున్నావే అత్తయ్య
అమ్మ కోడలారా మీరు ఎడతే కోడల్లా మీరు ఎడతమ్మా
ఆ
ఆ.
అన్నారే కోడల్లా తోడే కోడల్లా
ఎడది గొడల్లా మీరు ఎడది
ఎవరి గోడల్లో?
ఎవడల్లో ఎవరు గొడల్లా
అమ్మ కోడలారా అమ్మ మీ ఏడు గడవాలా కోరే చాతారే
ఆడి
ఎల్లండే కోడల్లా మీరు ఎల్లండు
వేడి గడవాలో ఒరే చోదరి ఎల్లండి గోడల్లో మీరెళ్ళి రెండు ఆహా
అమ్మ కోడలారా ఎల్లండే కోడల్లా మీరు ఎల్లండి అమ్మ మీరు వెళ్ళి రెండు.
ఎల్లండి గోడల్లో మీరెళ్ళి రెండు మీరు.